లడ్డు అంటున్నాను. దోరగా వేయించి మెత్తగా పొడి చేయించి చక్కగా సున్నిలాగా మంచి నాణ్యమైన బెల్లము కాస్త నెయ్యి కలిపి ఇస్తే పిల్లలు పెద్దలు ఏముంది, మొత్తం అందరూ తింటారు కదా. ఎందుకు తినాలి అంటారా? గుండె ఆరోగ్యం అండి. గుండె పోటు వచ్చి పోతున్న వాళ్ళు ఎంతమంది అనేది మీకు తెలుసు, చాలా చిన్న వయసులోనే కదా. గుండెకి దీనికి ఏంటి సంబంధం అంటే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయండి. మంచి కొలెస్ట్రాల్ LDL అంటాను చూడండి, LDL దీంట్లో దండిగా ఉంటుంది. ఒమేగా 3 ఎక్కడ కావాలంటే మళ్ళీ ఫిష్ టాబ్లెట్స్, టోనా ఫిష్లు ఇవేమి తినలేం కదా, కాస్ట్లీ. అవిసె అయితే కిలో 100 పెడితే వచ్చేస్తుంది. ఇందులో లినోలెనిక్ ఆమ్లం అని చెప్పి ఒకటి ఉంటుందండి. ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్తో పాటు ఇది కూడా ఉండి, రిచ్ ఫైబర్ ఉండి, కడుపు నిండిపోయిన ఫీలింగ్ ఉండి, అరగటానికి టైం తీసుకొని ఆ రకంగా మేలు చేస్తుంది. అంటే డయాబెటీస్ను కూడా ఇది కంట్రోల్లో ఉంచుతుంది. ఇక రక్తపోటు తగ్గించడంలో కూడా ఈ సిస్టాల్సిక్ డయాలసిస్ అని చెప్పి రెండు యాక్షన్స్ ఉంటాయి కదండి బాడీలో, వీటిని కూడా కంట్రోల్ చేయడంలో అవిసె గింజలు అద్భుతమైన రోల్ ప్లే చేస్తాయి. ఇందులో లిగ్నాల్స్ అనే సమ్మేళనాలు ఉంటాయండి. ఇవి మంచి యాంటాక్సిడెంట్, ఈస్ట్రోజెనిక్. అంటే ఏ గింజల్లో కూడా ఈ లక్షణాలు లేవండి, చాలా కాస్ట్లీకి వెళితే తప్పించి. సో ఇవి ఏం చేస్తాయంటే యాంటీ క్యాన్సర్ అండి. ఈరోజు రొమ్ము క్యాన్సర్ దగ్గర నుంచి, ఊపిరితిత్తుల క్యాన్సర్ దగ్గర నుంచి, బ్లడ్ క్యాన్సర్ దగ్గర నుంచి 1 2 కాదు ఎన్ని క్యాన్సర్లు ఉన్నాయో చూశారు కదా. ఆ క్యాన్సర్లను కంట్రోల్ చేయడంలో, రాకుండా చూడడంలో అవిసె గింజలు అద్భుతమైన రోల్ ప్లే చేస్తాయి. సో అటు బీపీ తగ్గుతోంది, షుగర్ లెవెల్స్ తగ్గుతున్నాయి, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ అందుతున్నాయి, గుండె ఆరోగ్యంగా ఉంటుంది, క్యాన్సర్ వచ్చే అవకాశం తగ్గిపోతుంది కేవలం ఒక్క లడ్డు వల్ల. అది కూడా అవిసె లడ్డు. ఎలా చేసుకోవాలో చెప్పేశాను కదండి. మరి లేట్ ఎందుకు, మార్కెట్కి వెళ్ళి ముందైతే 1 కిలో 2